అనుకున్న ప్రదేశాల నుంచి పక్కకు తీసుకొస్తాడు నా అనుకున్న నీ వారి మధ్య నుంచి నిన్ను పక్కకి తీసుకెళ్తాడు మిగిలిన వాళ్ళకి లేని అవమానాలు నీకే ఎదురయ్యేటట్టు అనుమతిస్తాడు ఎంత అంటే నేల మట్టుకు మిగిలిన వాళ్ళు బాగానే ఉంటారు కానీ నీకు మాత్రం ఘోరమైన అవమానాలు ఎదురవుతుంటాయి మాటలు పడాల్సి వస్తుంది అది ఎలా ఉంటుందంటే నిటారుగా నిలిచిన రాను అడ్డంగా నేల మీద పడిపోయినట్టు ఉంటుంది నీకు ఆ ఫీలింగ్ ఏం చేద్దాం మరి కోరుకున్నాడు మరి మహిమతో నీ మీదికి దిగి రావాలనుకుంటున్నాడు అనేకులకు నిన్న ఒక ఆశీర్వాద కారణంగా చేయాలని కోరుకున్నాడు డిసైడ్ చేశాడు ఎంపిక చేశాడు ఇంకా తట్టుకోవాల్సిందే గాయాలని అవన్నీ ఆశీర్వాదకరమైన గాయాల అవే రేపు భవిష్యత్తులో నీకు గేయాలు గేయాలు అవే నీకు భవిష్యత్తులో గేయాలు బిడ్డ అవే సునాలు తప్పలో